Welcome to VTV. ఈరోజు మనం బే లీఫ్ గురించి మాట్లాడుకుందాము. ఇది బే లీఫ్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? బిర్యానీ. ఈ బిర్యానీ ఆకులో ఎన్ని హెల్త్ బెనిఫిట్సో తెలుసా మీకు? మనకి కుకింగ్లో ఫ్లేవర్ కోసం యూస్ చేస్తూ ఉంటాం, కానీ దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ బే లీఫ్ ఒక ఆ, ఈ బే లీఫ్లో ఆల్మోస్ట్ ఫైవ్ టైప్స్ ఆఫ్ డిసీజెస్ని ఫైట్ చేసేంత ఇమ్యూనిటీ ఉంటుందంట. Diabetes, cancer, protein deficiency, infections and digestions ప్రాబ్లమ్స్ని కూడా ఇది ప్రివెంట్ చేస్తూ ఉంటుంది. బే లీఫ్లో మనకి ఐరన్ కానివ్వండి, కాల్షియం, మాగ్నీషియం, పొటాషియం, విటమిన్స్ లాంటి న్యూట్రియంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మన షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. క్యాన్సర్ క్యాన్సర్ సెల్ గ్రోత్ని కూడా మనకి తగ్గించడంలో హెల్ప్ చేస్తూ ఉంటుంది. ప్రోటీన్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తుంది. అలాగే ఈ బే లీఫ్లో ఉండే anti bacterial and anti inflammatory properties వల్ల మనకి కాఫ్, కోల్డ్, ఇన్ఫెక్షన్స్ లాంటి ఇష్యూస్ని కూడా రిలీఫ్ ఇస్తూ ఉంటుంది. ఇది డైలీ కుకింగ్లో కొంచెం బే లీఫ్ మనం యాడ్ చేస్తే చాలు, బిర్యానీ కానివ్వండి, కర్రీ, సూప్స్లో ఫ్లేవర్తో పాటు మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా దొరుకుతాయి. కానీ ఎక్సెసివ్గా మనం యూస్ చేయొద్దు, తక్కువగా క్వాంటిటీలోనే యూస్ చేయడం చాలా మంచిది. ఇంకా ముందు నుంచి బిర్యానీలో బే లీఫ్ చూసినా సరే దాని హెల్త్ వాల్యూ గురించి గుర్తుపెట్టుకోండి. ఆ, ఇలాంటి మరిన్ని health tips కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని.